అనీమియా అనగా మన బాడీలో ఉన్న హిమోగ్లోబిన్ డ్రాప్ అవడాన్ని అనీమియా అంటారండి. ఈ అనీమియా రావడానికి వివిధ ఇతర కారణాలు ఉంటాయి. మనం తీసుకునే న్యూట్రిషన్లో ఐరన్ తగ్గడము, విటమిన్ బి ట్వెల్వ్ తగ్గడము, ఫోలిక్ యాసిడ్ తగ్గడము, వీటిని అనీమియా అంటారు. న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అనీమియా అంటారు. కొన్ని కారణాల వల్ల మన బాడీలో ఉన్న బ్లడ్ తగ్గిపోవడం జరుగుతుంది. మెయిన్గా మన మోషన్లో బ్లడ్ పోవడము, యూరిన్లో బ్లడ్ వెళ్ళిపోవడము, సిమిలర్లీ మన వామిటింగ్లో కానీ మనము దగ్గిన కాఫ్లో కానీ బ్లడ్ వెళ్ళిపోవడం, వీటి వల్ల కూడా మన బ్లడ్ తగ్గిపోతుంది, హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది. సో మెయిన్గా మనకు కొందరికి పైల్స్ అనే ప్రాబ్లము, ఫిషర్ అనే ప్రాబ్లము, వీటి వల్ల వాళ్ళు మొక్కడం జరుగుతుంది, కాన్స్టిపేట్ అవ్వడం జరుగుతుంది, వాటి వల్ల బ్లడ్ లాస్ అవుతుంది. కొందరికి మెన్స్ట్రల్లో ఎక్కువగా లాస్ అయిపోతుంది. సో నార్మల్గా నాలుగు రోజులు ఫ్లో ఉండేది కొందరికి పది రోజులు ఉండడం జరుగుతుంది. కొందరికి ఫ్లో అతిగా వరుసగా ఇరవై నుంచి ముప్పై రోజులు జరుగుతుంది. కొందరికి జెనెటిక్ కాజెస్ వల్ల, అంటే వాళ్ళ బాడీలో జీన్స్ మార్పు వల్ల, అంటే థాలసీమియా, సికిల్ సెల్ అనీమియా అని, కొందరికి మన బాడీలో ఉన్న యాంటీబాడీస్ ఎక్కువగా సెక్రెట్ అయ్యి మన బాడీలో ఉన్న బ్లడ్ని బ్రేక్ చేయడం జరుగుతుంది. మెయిన్గా మన హిమోగ్లోబిన్ అనేది నూట ఇరవై రోజులు దాటిన తర్వాత మన స్ప్లీన్ అనేది దాన్ని లాగేయడం జరుగుతుంది. కొందరికి స్ప్లీన్ ఉబ్బిపోయి అది నూట ఇరవై రోజులు కాకముందే అరవై డెబ్బై రోజుల్లోనే దాన్ని తినేయడం జరుగుతుంది. సో ఈ కారణాలే కాకుండా వివిధ ఇతర కారణాల వల్ల మన బ్లడ్ తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇలా తగ్గిపోయినప్పుడు బ్లడ్ కొన్ని సిమ్టమ్స్గా మనం గ్రహించవచ్చు. అంటే ఈ హిమోగ్లోబిన్ అనేది నార్మల్గా మేల్స్లో పదమూడు పైన ఉంటుంది, ఫీమేల్స్లో పన్నెండు పైన ఉంటుంది. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ తగ్గడం జరుగుతుందో, కొద్దిపాటి తగ్గినప్పుడు మైల్డ్ అంటాము, ఎనిమిది నుంచి పది లోపల పడుతుందో అప్పుడు మోడరేట్ అంటాము, ఏడు లోపల ఉన్నప్పుడు సివియర్ అంటాము. ఎప్పుడైతే మైల్డ్ నుంచి మోడరేట్ నుంచి సివియర్గా వెళ్తుందో సిమ్టమ్స్ ప్రజెంటేషన్ ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో ఆ సిమ్టమ్ ప్రజెంటేషన్ కూడా అతిగా బ్లడ్ లాస్ ఒకటేసారి అయితే సివియర్గా కనిపిస్తాయి, మెల్లమెల్లగా అవుతుంటే స్లోగా కనిపిస్తాయి. ఇలాంటి వాటిలో మెయిన్ సిమ్టమ్స్ అంటే క్లాసికల్ సిమ్టమ్స్ ఐదు మెయిన్ సిమ్టమ్స్ చెప్పాలి అంటే, ఫస్ట్ మెయిన్గా వాళ్ళు ఆయాస పడుతుంటారు, కొద్దిగా పనిచేసినా చేతకాకపోవడము, యాజ్ వెల్ యాజ్ కొద్దిగా నడిచినప్పుడు డిజీ ఫీలింగ్ అవ్వడము, లైట్ హెడెడ్నెస్ అంటే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడము, సిమిలర్లీ బాడీ అంతా పేల్ అయిపోయినట్టు కనిపించడము, అండ్ గుండె దడ ఎక్కువగా చూడడము, కొద్దిగా పనిచేస్తే ఆయాసపడ్డము, కొన్నిసార్లు హిమోగ్లోబిన్ బాగా పడిపోవడం వల్ల పడుకున్నప్పుడు కూడా ఆయాసం అని చెప్పడము, కాలవాపులు చూడడము, ఇవి మెయిన్ సిమ్టమ్స్గా చూస్తాం. ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మెయిన్గా డాక్టర్ని కలిసినప్పుడు ఏ కారణాల వల్ల హిమోగ్లోబిన్ తగ్గిందో గ్రహించి దాని ద్వారా న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అయితే ఐరన్ రిప్లేస్మెంట్, ఒకవేళ తక్కువగా పడిపోయి ఐరన్ కొద్దిగా తగ్గితే ట్యాబ్లెట్స్ పరంగా కానీ, ఎక్కువగా పడిపోతే ఇంజెక్షన్స్ పరంగా కానీ, కొందరు జెనెటిక్ కాజెస్ అలాంటి వాళ్ళకు ఎటువంటి వైద్యం ఉండదు. కాకపోతే వాళ్ళకు హిమోగ్లోబిన్ పెంచడానికి వాళ్ళకు న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ ఎక్కువగా ఇస్తే పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకు కారణాన్ని గ్రహించి దాన్ని ట్రీట్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో అనీమియా అనేది not a simple thing, and anaemia వస్తే ట్రీటబుల్ కాదు ఆర్ ఇలానే ఉంటుంది, మా ఫ్యామిలీలో ఉంది అన్నది ఇది చాలా పెద్ద మిత్ అండి సొసైటీలో. So anaemia is easily treatable disease if we identify it early and we can treat it very comfortably and మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు. Thank you.
Like, comment, and subscribe for more health updates.